అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్య రాశి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన కన్య రాశి వాళ్ళ జీవితం ఎలాగుంటదంటేనండి, మిగతా వాళ్ళందరూ కూడా నలుగురితో కలిసి ఉండడం గానీ, లేదంటే ఎక్కడికైనా అకేషన్స్‌కి వెళ్ళడం గానీ, లేదంటే పార్టీలని ఇలా రకరకాలుగా ఉంటారండి. కన్య రాశి వాళ్ళు చాలా ఎడ్యుకేటెడ్ అండి. వాళ్ళు వాళ్ళ కుటుంబం, పని, ఆఫీస్ నుంచి వచ్చేనా, ఇంటికొచ్చానా, నా పని నేను చేసుకున్నానా, ఇంతే ఉంటది. వీళ్ళకి స్నేహితులు కూడా చాలా తక్కువ ఉంటారు. చాలా మృదు స్వభావులండి. వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకోవడం, వేరే వాళ్ళ జీవితంలో వేలు పెట్టడం గానీ, వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు అని తెలుసుకోవడం గానీ, ఇలాంటివి ఏవి కూడా వీళ్ళకి పట్టింపు ఉండదు. అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కూడా చాలా చక్కగా ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, భర్త, పిల్లలు ఇదేనండి వీళ్ళ ప్రపంచం. వీళ్ళకి ప్రపంచం ఏటి అంటే కుటుంబమనే అంటారు కన్యా రాశి వాళ్ళకి. అలాంటిది గత 7, 8 నెలల నుంచినండి ఆర్థికంగా మనం చాలా ఇబ్బందులు పడ్డాం. చాలా కష్టాలు పడుతున్నాం. నిజంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కూడా మనం ఈ రోజు మనం తెలుసుకోవడం ఒక మహా అద్భుతమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు పరమేశ్వరుడి యొక్క దీవెనలు, ఇటు దుర్గాదేవి దసరా నవరాత్రుల యొక్క ఆశీస్సులతోటి మన కన్యా రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ మొదటి వారం నుంచే, ఈ అక్టోబర్ మొదటి వారం నుంచి మన జీవితంలో అద్భుతమైనటువంటి విశేషాలు, అద్భుతమైనటువంటి జీవితం, మన కలలు ఏది మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. వాళ్ళ చదువు గాని, వాళ్ళ ఉద్యోగం గాని, అలాగే వాళ్ళ కెరియర్ గాని, వాళ్ళ మ్యారేజ్ మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, మరీ ముఖ్యంగా పాపం కొత్తగా పెళ్ళి 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అవుతున్న పిల్లలు కలగటం లేదనేటువంటి బాధపడేటువంటి వారికి కూడా ఒక మంచి శుభవార్త అనేది వాళ్ళు వినడం. చూడండి, నిజంగా మనం ఇలాంటివి ఎప్పుడు కూడా వినుండం. ఎందుకంటే ఆ పరమాత్ముడు, ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మనకి 8 నెలల తర్వాత సుమారుగా అక్టోబర్ నెల తర్వాత, అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలో ఒక కొత్త జీవితం అనేది మన కన్యరాశికి భగవంతుడు ఇవ్వబోతున్నాడు. మరీ ముఖ్యంగా మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా రుణ బాధలండి. జనవరి నుంచి మనకి ఎలా డబ్బొస్తుంది, ఎలా ఖర్చయిపోతుంది, అసలు ఏమీ అర్థం అవ్వటం లేదు. ఒక ఏదైనా కొనుక్కుందామన్నా, ఏదైనా చేద్దామన్నా చిల్లి గవ్వ కూడా చేతిలో మిగలటం లేదు. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు. దీనికి తోడుగా మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా విపరీతంగా ఉండడం, శత్రువులు ఎక్కువగా ఉండడం, అలాగే మన మీద ఏడవడం మన కుటుంబం మీద, ఇలా ఎన్నో విషయాలు, ఎన్నో విశేషాలు మన జీవితంలో ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంటాయి. కానీ 8 నెలల కాలంలో ఈ కాలంలో మరీ ఎక్కువైపోయేవి. అవి మరీ పెట్టరేగిపోయి ఇలాంటివన్నీ కూడా. కానీ ఆ పరమేశ్వరుడి యొక్క దీవెనలతోటి, ఆ దుర్గాదేవి యొక్క దీవెనలతోటి మనకి మన కష్టాల్లోంచి ఆ భగవంతుడు ఇలా పడేస్తున్నాడండి.
మనకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మనకు ఎందుకంటే కొన్ని విషయాలంటే మనం బయటకు చెప్పుకోలేము కన్య రాశి వాళ్ళు. ఆ పరమాత్ముడు అనేటువంటి ఆ పరమేశ్వరుడికి ఒక్కడికే మనం చెప్పుకోగలుగుతున్నాం ఉదయం లెగిసి. అలాగే ఆ పరమేశ్వరుడు కూడా మనకున్నటువంటి కష్టాలన్నీ విని, ఇక నుంచి నీ బాధలు ఇక నువ్వు పడింది చాలు. ఇక నుంచి ఆ బాధలన్నీ నీకు నేను తొలగిస్తున్నాను. ఈ అక్టోబర్ నెల నుంచి నీ జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతోంది అని చెప్పి మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ ఒక్కొక్క ముడిగా, ఒక్కొక్క ముడిగా, ఒక్కొక్క ముడిగా ఇప్పి మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుందని. అలాగే మన పిల్లల ఎడ్యుకేషన్ గానీ, ఆరోగ్యం గానీ, మంచి జీవితం గానీ, ఇటు మన ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోవడం గానీ, ఇటు మన రుణ బాధలన్నీ కూడా తొలగిపోవడం గానీ, ఇంట్లో ఒక మంచి శుభకార్యాలు జరగడం గానీ, మంచి శుభవార్తలు వినడం గానీ, కుటుంబ సమేతంగా ఒక మంచి ప్లేస్‌కి అంటే ఇటు అది ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం అవ్వచ్చు, పిల్లలతో సరదాగా తిరగడానికి బయటికి వెళ్ళొచ్చు, మనశ్శాంతి. చూడండి ఎంత చక్కగా మనకి అక్టోబర్ నెలలోనే మనకు రావాల్సిన డబ్బు అనేది కూడా మన చేతికి అందడం. ఇటు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న, వ్యాపార వర్గాల్లో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఒక మంచి లాభాలనేవి వాళ్ళ జీవితంలోని వాళ్ళకి ఒక మంచి ఉపయోగకరమైనటువంటి జీవితం అనేది వాళ్ళకి దొరకడం, ఒక దారి అనేది దొరకడం వ్యాపారస్తులకి. బిజినెస్ కూడా మహా అద్భుతంగా ఉండడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు మన జీవితంలో అనేక రకమైన కొత్త కొత్త సంఘటనలు. అందుకే మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కన్య రాశి వాళ్ళకి అక్టోబర్ నెల మొదటి వారం నుంచే మీ జీవితంలో అంటే ఒక్కొక్కసారి మెరాకిల్ అంటామండి. నా కళ్ళతో నేనే నమ్మలేకపోయాను నా జీవితంలో ఎంత మంచి జరుగుతుందా అని. గత ఎప్పుడో 4, 5 సంవత్సరాల క్రితం మనం విన్నాం అలాగా మన జీవితంలోని ఒక మంచి విషయాలు. అలాంటి జీవితం ఆల్మోస్ట్ ఒక 4.5 సంవత్సరాల తర్వాత ఈ అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కూడా మన జీవితం అనేది మహా అంటే మహా అద్భుతంగా ఉండబోతుందండి అన్ని విషయాల్లో కూడా. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మరలా మనం తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్త నక్షత్రం 1, 2 పాదాలు వారికి కూడా మనకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎప్పుడు కూడా మనకి ఎప్పుడైతే మంచి జరుగుతుందో మనం వెంటనే మీకు చెప్పడం అనేది కూడా అది ఒక అదృష్టమనే చెప్పుకోవాలి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.